4,32,000 సంవత్సరాల ప్రమాణం గల కలియుగానికి స్వయంభూ ఆదిదైవంగా నిలిచిన వెంకటేశ్వరుని గోవింద గోవింద అనే నామాలతో ఆరాధన చేయడం ఆధ్యాత్మిక యోగమని కాకినాడలోని భోగి గణపతి పీఠం ఉపాసకులు దుస్సర్లపూడి రమణరాజు తెలిపారు. శ్రీవారి 46వ జపయజ్ఞ పారాయణంగా భోగి గణపతి పీఠంలో సుప్రభాత వేళ ఏడుకొండల నామాంకిత శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి పేరుతో కలశాల ప్రతిష్ఠ చేసి శ్రీదేవి భూదేవి సమేత సహస్ర గోవిందనామ సంకీర్తన పూజాదికాలు నిర్వహించారు. శ్రీవారి సేవా సమాజం సభ్యులకు పసుపు, కుంకుమ, రవిక, గాజులు ప్రదానం చేశారు. భోగి గణపతి పీఠం వ్యవస్థాపక ఉపాసకులు దుస్సర్లపూడి రమణరాజు మాట్లాడుతూ సప్తగిరిపై క్షీరసేవనం కోసం లక్ష్మీదేవితో అగస్త్య మహర్షి కోరిక మేరకు వెళ్ళినప్పుడు ఆశ్రమంలో లేక వెనుదిరిగిన స్వామి వెంట గోవు ఇదిగో ఇందా అంటూ 108 సార్లు గొంతెత్తి పిలుస్తూ వెంటబడి చేసిన నామోచ్చరణతో వెనుదిరిగి గోవుని స్వీకరించారని, మోక్ష ప్రదాయకమైన గోవిందనామం నాటి నుండి చిరస్థాయిగా నిలిచిందని అన్నారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై గణేశ, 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 జై జై గణేశ.